ఏంటి ఈ రెసిలియన్స్ అంటే? డియర్ మిత్రమా, ఒకటి మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఏంటిదంటే ఈ ప్రపంచము వేడెక్కిపోతా ఉంది ఫాదర్. ఇగో నా చెమటలు చూసారా, ఇక్కడ ఉండలేకపోతున్నాను, వేడి, బయట వేడి, లోపల వేడి. నేనే ఇలా ఉన్నానంటే యవనస్తులు వాళ్ళు చూడండి ఎలా ఉన్నారు, ఒకసారి
ఎలా ఉన్నారు?
విసురుకుంటా ఉన్నారు.
పోటీ పోటీగా ఉన్నారా?
ఫాదర్ వాళ్ళు గాలాడట్లేదు ఫాదర్, చూడండి
ప్రాబ్లంని ఎదుర్కొనే శక్తి లేదా మీకు?
ఫాదర్, వాళ్ళు ఉన్నట్టు లేదు ఫాదర్, చూడండి ఫాదర్.
ఉందా లేదా చెప్పండి. ఉందా?
ఫాదర్ అయితే ఉన్న వాళ్ళ చేతుల పైకి మనం చూద్దాం.
ఉన్న వాళ్ళందరూ చేతులు పైకెట్టండి. ఒకటి కాదు, రెండు.
ఓరు నాయన, ఓరు నాయన, ఓలమ్మ, ఓరు నాయన.
ఆ చూడండి.
ఫాదర్ దీన్నే రెసిలియన్స్ అంటారు ఫాదర్. తిరగబడటాన్ని, ఫైట్ చేయటాన్ని, మళ్ళీ కమ్ బ్యాక్ని, బౌన్స్ బ్యాక్ని, నేనున్నా, నేను చూపిస్తా, నేను నిలబెడతా అనే దాన్నే రెసిలియన్స్ అంటా ఉంటారు. అవును ప్రియమిత్రమా, ఈ ప్రపంచం మనది కాకుండా పోతా ఉంది. మనది కాకుండా పోతుంది అంటే మన యొక్క బాధ్యత ఏంటో తెలుసా? ఈరోజు ఇక్కడ కూర్చోవడానికి గల కారణము, ప్రప్రథ కారణము టు లెర్న్ రెసిలియన్స్. మనకు అంటూ ఏదన్నా ఒక ఉదాహరణ ఉంది అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో కేరళలో బహుభయంకరమైనటువంటి ఫ్లడ్స్ వచ్చాయి. ప్రపంచం మొత్తం కూడా, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలు మొత్తం కూడా ఈ కేరళ రాష్ట్రం గురించి ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు చేస్తూ ఉన్నాయి. సేవ్ కేరళ, సేవ్ కేరళ అని. బహుశా మీరు కూడా ఈ యొక్క సింబల్ని అనేక సందర్భాలలో మీరు చూసే ఉంటారు, సేవ్ కేరళ అని. ఈ రెండు వేల పద్దెనిమిదిలో కేరళలో వచ్చినటువంటి ఈ ఫ్లడ్ వల్ల దాదాపు నాలుగు వందల మంది మరణించారు. అంత మాత్రమే కాదు, one million people are just suffered because of this flood. ఆస్తి నష్టం, ఆస్తి నష్టం ఎంత తీవ్రంగా జరిగిందంటే ఎవరు కూడా మళ్ళీ పూరించలేనంత విధంగా జరిగింది. కేరళ మన భారతదేశంలోనే దాని పట్టణంలో, భారతదేశ పట్టణంలో అది లేకుండా అంతరించిపోతుంది అన్నటువంటి సందర్భంలో you know ఎవరు వచ్చారో తెలుసా? ఎవరు రెసిలెన్స్ నిలబడిందో తెలుసా? అక్కడ ఉన్నటువంటి యవనస్తులంట, మీలాంటి వాళ్ళండోయ్, మీలాంటి స్టూడెంట్స్. వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఉక్కుమ్మడిగా వచ్చారు. వాళ్ళందరూ కూడా గుంపులు గుంపులుగా వచ్చారు. గుంపులు గుంపులుగా వచ్చి, అరే నానా you see about the medication, అరే నానా you see about the sanitary, అరే నానా you see about the social media, అరే నానా you see about the financial support, అరే నానా you see about the construction. ఇలా యవనస్తులంట రకరకాల రంగాలలో రకరకాల గ్రూపులుగా ఏర్పడి మళ్ళీ చనిపోతుంది అన్న కొన ఊపిరిలో ఉన్నటువంటి కేరళకి ప్రాణం పోసినటువంటి వ్యక్తులు ఎవరు అంటే only the youth, only the youth.